ఆశ్వయుజ మాస విశిష్టత గురించి, ఈ మాసంలో వచ్చే పండగలు, ఈ మాసంలో జరుపుకునే వ్రతాల గురించి, ఈ మాస విశేషాల గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. అశ్విని నక్షత్రం పేరు మీద ఈ మాసానికి ఆశ్వయుజ మాసం అనే పేరు వచ్చింది. ఈ మాసాన్ని వేదాలలో ఈశా అని కీర్తించారు. ఈ మాసాన్ని అశ్వయుజ మాసమని, ఆశ్విజ మాసమని, అశ్వీన మాసమని కూడా ఉచ్చరిస్తారు. ఆసి, ఆశ అంటే శ్రీ అని, యుజ్ యాజ అంటే జోడించినది అని అర్థం. శ్రీ శక్తి అయిన జగన్మాతను ఆరాధించటానికి ఈ మాసం అనువైన మాసం. అందుకే ఈ మాసానికి ఆశ్వయుజ మాసం అనే పేరు వచ్చింది. ఈ మాసంలో శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఉంటుంది. ఈ ఆశ్వయుజ మాసంలో శ్రీ మహావిష్ణువుని శ్రీ పద్మనాభుడు అనే పేరుతో ఆరాధిస్తారు. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల దేవేరి అయిన సరస్వతి, మహాలక్ష్మి, పార్వతీదేవిని అత్యంత ప్రీతికరమైన మాసం ఈ ఆశ్వయుజ మాసం. జగన్మాత పార్వతీదేవి దుష్ట శిక్షణ, శిష్టరక్షణార్థం 9 అవతారాలు దాల్చిన మాసమే ఈ ఆశ్వయుజ మాసం. ఆయుర్వేద దేవుడు ధన్వంతరి, త్రిమతాచార్యులలో ద్వైత సిద్ధాంత ప్రవర్త శ్రీ మధ్వాచార్యులు జన్మించింది ఈ మాసమే. విష్ణువు బుద్ధుడిగా అవతరించింది కూడా ఈ మాసమే. దుష్ట రాక్షసుడైన నరకాసుణ్ణి హతమార్చింది ఈ మాసమే. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు 9 రోజులు దేవీ నవరాత్రులని, 10వ రోజు విజయదశమి కలిపి దసరా అని అంటారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. ఈ పండుగను విజయదశమి అని, నవరాత్రి అని, శరన్నవరాత్రి అని, ఆయుధ పూజ అని అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే నవరాత్రులు కనుక శరన్నవరాత్రులని అంటారు. కొందరు ఈ పండుగలో మొదటి 3 రోజులు పార్వతీదేవిని, తరువాత 3 రోజులు లక్ష్మీదేవిని, చివరి 3 రోజులు సరస్వతీదేవిని పూజిస్తారు. ఈ మాసంలో కొన్ని వ్రతాలను కూడా ఆచరిస్తారు. మొదటి 9 రోజులు నవరాత్రి వ్రతాన్ని, శుద్ధ పంచమి నాడు ఉపాంగ లలితా గౌరీ వ్రతాన్ని, శుద్ధ ఏకాదశి నాడు పాశాంకుశ ఏకాదశి వ్రతాన్ని, శుద్ధ ద్వాదశి నాడు గోపద్మనాభ వ్రతాన్ని, అశోక త్రిరాత్ర వ్రతాన్ని, ఇలా అనేక వ్రతాలను ఈ మాసంలో ఆచరిస్తారు. ఆశ్వయుజ మాసంలో వచ్చే పండుగలు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. మొదటి 9 రోజులు నవరాత్రులుగా వ్యవహరిస్తారు. నవరాత్రి ఉత్సవాలలో జగన్మాత పార్వతీదేవికి రోజుకి ఒక అలంకరణ చేస్తారు. ఇలా కొన్ని ప్రాంతాలలో ఒకేలా నామాలు ఉంటాయి. కొన్ని ప్రాంతాలలో మొదటి రోజు శైలపుత్రిగా, రెండవ రోజు బ్రహ్మచారిణిగా, మూడవ రోజు చంద్రఘంటాదేవిగా, నాలుగవ రోజు కూష్మాండాదేవిగా, ఐదవ రోజు స్కందమాతగా, ఆరవ రోజు కాత్యాయనిగా, ఏడవ రోజు కాలరాత్రిగా, ఎనిమిదవ రోజు మహాగౌరిగా, తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రిగా పూజిస్తారు. కొన్ని ప్రాంతాలలో పార్వతీదేవిని కనకదుర్గగా, మహాలక్ష్మిగా, అన్నపూర్ణాదేవిగా, గాయత్రిగా, బాలా త్రిపుర సుందరిగా, రాజరాజేశ్వరిగా, మహిషాసురమర్దినిగా ఆరాధిస్తారు. శుద్ధ పంచమి రోజు ఉపాంగ లలితా గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. ఇదే రోజు లలితా పంచమిగా జరుపుకుంటారు. శుద్ధ సప్తమి నాడు సరస్వతి పూజ చేస్తారు. శుద్ధ అష్టమి నాడు దుర్గాష్టమిగా జరుపుకుంటారు. శుద్ధ నవమి నాడు మహర్నవమిగా జరుపుకుంటారు. శుద్ధ దశమి నాడు విజయదశమిగా జరుపుకుంటారు. ఇదే రోజు గౌతమ బుద్ధుడు జయంతి. ఆశ్వీజ శుద్ధ ఏకాదశి నాడు ఉపాంకుశ ఏకాదశిగా అభివర్ణిస్తారు. శుద్ధ ద్వాదశి నాడు గోపద్మనాభ వ్రతాన్ని ఆచరిస్తారు. ఆశ్వీజ శుద్ధ పౌర్ణమి రోజు కోజగల్ పౌర్ణమి అని వ్యవహరిస్తారు. అదే రోజు వాల్మీకి జయంతి. ఆశ్వీజ మాసంలోని బహుళ తదియని అట్ల తద్దిగా జరుపుకుంటారు. ఆశ్వీజ బహుళ ఏకాదశిని రమా ఏకాదశి అని, బహుళ ద్వాదశిని ధన్వంతరి జయంతిగా జరుపుకుంటారు. ఆశ్వీజ బహుళ త్రయోదశిని ధనత్రయోదశిగా, ఆశ్వీజ బహుళ చతుర్దశిని నరక చతుర్దశిగా జరుపుకుంటారు. ఆశ్వీజ బహుళ అమావాస్యని దీపావళిగా జరుపుకుంటారు. ఇదే రోజు కేదార వ్రతాన్ని ఆచరిస్తారు. చూశారు కదా ఆశ్వీజ మాసంలో వచ్చే పండుగలు, వ్రతాలు, వాటి విశేషాల గురించి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.